గ్రూప్లో కలిపేసి నా నెంబరే ఏ బూతు మాట్లాడుతున్నారు. గుడిసెట్టు నా గొల్లు గొల్లు, కుక్క నా గొల్లు గొల్లు. ఇవాళ శుక్రవారం కదా నా గొల్లు గొల్లు అంటే నోట్లో నా వచ్చిపోయా నా అందరూ అందరూ కాదు, నన్ను ఎవరైతే గ్రూపులో తిట్టారో, నా నెంబర్ ఎవరైతే గ్రూప్లో కలిపోరాలని చూస్తారు. నా గుడ్లో నా ఐడి ఫాలో అవుతారు. నా గోసుగళ్ళు, నా పాతగళ్ళు, నా మిండగళ్ళు. నేను తిడుతుంటే బూతులకే కామెడీగా ఉంది. నా గాంధీ కోపం వచ్చిందనుకో ఇక్కడి నుంచి అంతే వెళ్ళి ఇండియాలో పడతారా మీరా? గోసులారా, బక్కన గోసులారా, పొట్టిన గోసులారా. నా కడుపుకాలు నేను తిట్టుకుంటున్నానండి. ఈ మా ఈ చూడండి మా పొట్టిది, మా పొట్టిన సైతి నవ్వుతుంది, కోపం వచ్చి బొమ్మలాడుతుంది. మరి దానిలో నా గొల్లు గొల్లు గ్రూపు గొల్లు గొల్లు కాదు నా గోసలారా, నా గొడ్డలారా. నా నెంబర్ మొన్న ఇప్పుడు మిషన్ గురించి పెట్టాను బట్టలు కుట్టుకుంటానికి, అంతకు ముందు నుంచే ఉందిలే నా నెంబర్. ఎవరి దగ్గర పడితే వారి దగ్గర ఉంది నా నెంబర్. అసలు భయపడినా భయపడే రకం కాదు. భయపడే రకం అయితే కోయిట్లో వస్తానా, టిక్టాక్లో వస్తానా నేను నేను సరేనా? నేను నేను మగవాడికి భయపడను. అది భయపడుతున్నాను బతికినస్తారా? ఈ పాటికి ఎప్పుడో చంపేదిరు, ఎప్పుడో వెళ్ళకూడదు నన్ను ఇక్కడ నుంచి, కోయిటి నుంచి. అసలు కూడా ఊడిపో. నాకు ఇంటి మీద బెమ్మ తిరిగిపోయింది, వెళ్ళిపోతాను రా నాకు గోసులారా. నేను వచ్చి ఇంకా రెండు సంవత్సరాలు అవ్వాలి నేను కోర్టుకు వచ్చి. నా పేనను గోల గోల, నా మొగుడు పిల్లలు, నా సైతులు, నా మొగుడు ఖాళీగా ఉన్నాడు. నన్ను తిట్టిన ఆడవాళ్ళందరూ మానేశాను. ఈ ఆటకి ఇంక తిట్టడం కావాలి నేను. మనసు ఏం బాగాలేదు. మీకు బాధ సేద మీకు కోర్టుకి ఎందుకు వచ్చారు? నాలుగు డబ్బులు సంపాదించుకుందాం, బిడ్డలు పెంచుకుందాం అని కాదు. ఎవరితో ఆడదాని మీద ఆడదామా, దేని నెంబర్ గ్రూపులో కలుపుదామా అని చూస్తారు. ఈ ఆడవాళ్ళు కూడా మంచి పని చేస్తున్నారు చాలామంది. మొగల్ని మోసం చేసి మొగల దగ్గర డబ్బు దింగేయాలి. నేను అలాగే దింగేస్తున్నారు రేపు నుంచి నాకు గోసల్లారా. వచ్చింది వచ్చింది డబ్బులు దెబ్బుతాను నాకు గుడ్డల్లారా. గ్రూప్ కాల్ చేశారంటే నాకు గోసల్లారా, నాకు గుడ్డల్లారా. పని చేయరు నెల తక్కువ నా గుడ్డలారా. అందుకే మగోడికి నెల తక్కువ పుట్టాడు, నెల ఎక్కువ పుడితే ఆడదాన్ని చంపేస్తాడు మగోడు. బతకనివ్వడానికి ఇప్పటికే చంపేస్తాను నా గోసులు. ఆడోళ్ళు నేను నోట్లో నా సాడిపోయ్యా. అందరినీ కాదు, నన్ను తిట్టినోళ్ళని.